హాయ్ అండి, welcome back to my channel. So నిన్న వీడియోలో చూశారు కదండి, నేను pasham ఒక చిన్న బౌల్లో వేశాను, లీఫ్తో చేసిన బౌల్లో. సో ఇప్పుడు అది చూపిస్తున్నానండి. ఫస్ట్ ఒక లీఫ్లో ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఒక చిన్న లీఫ్ పీస్ తీసుకొని రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక కార్నర్లో ఫస్ట్ ఇలా ఫోల్డ్, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి పిన్ చేయండి. సో ఇప్పుడు ఎక్కడైతే పిన్ చేశారో దాన్ని కరెక్ట్గా ఆపోజిట్ సైడ్లోనే మళ్ళీ ఇంకొకటి సేమ్ చూపించినట్టుగానే మళ్ళీ సేమ్ అలాగే ఫోల్డ్ చేసి ఇంకొక పిన్ వేసేయండి అక్కడ. సో టూ సైడ్స్ పిన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకో టూ సైడ్స్ ఉంటుంది కదండి సెంటర్లో, సో అది కూడా సేమ్ ఇదే వేలో మొత్తం ఫోర్ సైడ్స్ పిన్ చేయాలన్నమాట. సో ఈ టూ సైడ్స్ అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇప్పుడు ఈ టూ సైడ్స్ కూడా సేమ్ ఇలాగే చేద్దాము. సో ఈ డిజైన్ లీఫ్ చేయడం చాలా ఈజీ అండి, జస్ట్ ఒక టూ మినిట్స్లో అయిపోతుంది మనకి, ఎక్కువ టైం పట్టదు. మీరు ఆ రోజు మార్నింగ్ చేసుకున్నా సరే టైం ఉంటుంది అంటే, లేదంటే ముందు రోజు నైట్ అయినా ఈ బౌల్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవచ్చు. మీ ప్రసాదం క్వాంటిటీని సారీ నైవేద్యం క్వాంటిటీని బట్టి ఎంత షేప్ కావాలో ఎంత సైజ్ కావాలో చూసి కట్ చేసుకోండి. ఇలా ఇలా ఫోర్ సైడ్స్ అయిపోయిన తర్వాత చూడండి, మనకి చిన్నగా కర్వ్ షేప్లో అండ్ లీఫ్ షేప్లో మనకి ఇలా ఒక డిజైన్ ఫామ్ అయిపోతుంది. సో ఇప్పుడు సెకండ్ డిజైన్ అండి. ఇలా రెండు పొడవుగా ఉండే స్ట్రిప్స్ లాంటివి రెండు పీసెస్ తీసుకోండి. ఫస్ట్ తీసుకొని ఇలా ప్లస్ షేప్లో పెట్టండి. పెట్టిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోర్ సైడ్స్ ఇలా ఫోల్డ్ చేయండి. సో ఇలా ఫోర్ సైడ్స్ ఫోల్డ్ చేసిన తర్వాత ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకోండి. మీరు బ్యాక్ సైడ్ మనకి ఏంటంటే బేస్ ఇలా నీట్గా రావాలన్నమాట. అంటే మనం పెట్టిన food స్పిల్ అవ్వకుండా, ఒకవేళ అన్నమే పెట్టినా పులిహోర పెట్టినా స్పిల్ అవ్వకుండా నీట్గా ఉండాలన్నమాట. సో బ్యాక్ సైడ్ కూడా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని చూసుకొని పెట్టుకోండి. సో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను నేను, చూడండి. ఇలా ప్లస్ షేప్లో టూ స్ట్రి టూ పెట్టిన తర్వాత ప్లస్ షేప్లో పెట్టిన తర్వాత ఇలా ఫోర్ సైడ్స్ లీవ్స్ లోపలికి అనేసుకొని ఇలా ఫోర్ సైడ్స్ ఇలా పిన్ చేసేయాలండి. సో ఈ బౌల్స్ దేనికి అంటే vinayakudu కి ఆకులు అంటే ఇష్టం, అది మనందరికీ తెలుసండి. సో మేము నైవేద్యం కూడా అందుకే మేము ఇలా లీఫ్లోనే పెడతాము. సో కొన్ని ఇయర్స్ తర్వాత నాకు ఇలా బౌల్స్ చేస్తే బెటర్ ఏమో అని కొంచెం చిన్న ఐడియా వచ్చి ఇలా చేస్తానండి నేను. సో నేను లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇలాగే బౌల్స్ చేసి చిన్న చిన్న బౌల్స్ అందులో పెడతాను. నైవేద్యాలు కానీ లడ్డు, పులిహోర ఏం చేసినా అండి ఇలా బౌల్స్ లాగా చేసి దీంట్లో పెడితే దేవుడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అండ్ మనం కూడా banana leaf లో తింటే మంచిది అని మేము కూడా banana లీఫ్లోనే తింటామండి. సో ఇలా పిన్ చేసిన తర్వాత ఇలా ఫోర్ సైడ్స్ ఇలా చిన్న స్లిట్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా క్రాస్గా పెట్టేసి దాన్ని పిన్ చేసేయండి. సో ఇలా ఇలా ఫోర్ సైడ్స్ అండి. స్లిట్ ఆల్రెడీ మనం ఇందాక కట్ చేసాం కదా చిన్నగా, సో మనకి ఇలా క్రాస్గా పెట్టేస్తే ఆటోమేటిక్గా షేప్ వచ్చేస్తుంది. సో ఇదే వేలో అండి ఫోర్ సైడ్స్ మొత్తం కంప్లీట్ చేసేస్తే మనకి ఇలా లోటస్ పెటల్ షేప్లో అలా ఫామ్ అయిపోతుంది డిజైన్. సో ఇది ఒక ఈజీ ఈజీ వే అండి. ఇది కూడా ఇందాక చూపించింది అండ్ ఇది రెండు చాలా ఈజీ అండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది మనకి. మనము vinayaka chavithi రోజు మార్నింగ్ అయినా చేసుకోవచ్చండి, లేదంటే ముందు రోజు నైటే చేసుకొని ఒక లావు కవర్లో ఉంటుంది కదా, కొంచెం మనకి మందంగా ఉన్న కవర్ తీసుకొని అందులో ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టిన నెక్స్ట్ డే మార్నింగ్కి కూడా నీట్గా ఉంటాయండి, ఏం ఖరాబ్ అవ్వవు. ఆర్ ఇలా వాడిపోయినట్టుగా కూడా ఏం అవ్వదండి. సో ముందు రోజైనా చేసుకోవచ్చు, లేదా మీకు టైం ఉంది అంటే ఆ రోజు మార్నింగ్ అయినా మనకి తొందరగానే అయిపోతుంది, ఈజీ కాబట్టి ఇది జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో నేనైతే ముందు రోజే చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి ఇలా కవర్లో ప్యాక్ చేసేసి. సో ఇది అండి ఈరోజు వీడియో, టూ డిఫరెంట్ డిజైన్స్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Don't forget to like, share and subscribe my channel. Bye guys.